ఈరోజు టాపిక్ ఫెయిల్యూర్ని తట్టుకోలేకపోతున్నాను. సమస్య: సార్, చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన కుటుంబ నేపథ్యం వలన ఎప్పుడు ఫెయిల్యూర్ని తట్టుకోలేకపోతున్నాను. చిన్నప్పటి నుండి చదువులో ఎప్పుడు నేనే ఫస్ట్. కానీ ఈ మధ్య నాకంటే బాగా చదివేవాళ్ళు తరగతికి వచ్చేశారు. నేను మొదటి పది స్థానాలలో ఉంటున్నాను, కానీ మొదటి స్థానంలో లేను. ఇది భరించలేకపోతున్నాను. అయ్యా, ఆటలలో, పాటలలో, చదువులో, మేధస్సులో దేనిలోనైనా నేను ఫెయిల్యూర్ని అందుకోవడానికి సిద్ధంగా లేను. దీని వలన ఇబ్బంది పడుతున్నాను. వివరణ: చిన్నప్పుడు అంటే ఇంకా నడక కూడా సరిగ్గా రాని వయసులో అనుకోండి. మీరు రోడ్డు మీద నడుస్తున్నప్పుడు పొరపాటున కింద పడ్డారు అనుకోండి. కాలికి కాస్త చిన్న గాయమై మీరు ఏడుస్తున్నారు అనుకోండి. అప్పుడు అమ్మ ఏమంటుంది? నూటికి తొంభై మంది భారతీయ మాతృమూర్తులు, అయ్యో నాన్న కింద పడ్డావా, లే, దెబ్బ తగిలిందా, లేదులే అమ్మా ఏడవద్దు, ఎక్కడ పడ్డావు, ఇక్కడే కదా ఇక్కడే కదా ఉండు, దాని సంగతి చెప్తాను అంటూ నేలను కోపంగా ఉరిమి చూస్తూ కాలితో నేలను తంతు, ఆయ్ మా బాబునెందుకు కష్టపెట్టావు, నీకిలా కావాల్సిందే అంటూ మీ వైపు చూసి, ఇక ఊరుకో నాన్న, దానికి శాస్తి జరిగిందిలే పద అంటారు. ఇదే కదా మీకైనా నాకైనా ఇంకెవ్వరికైనా కొద్దిగా అటో ఇటో కనిపించే దృశ్యం. ఇలాగా చిన్నప్పటి నుండి మన ఫెయిల్యూర్కి ఎదుటివారిని కారణం చేయడమే తెలిసే విధంగా తల్లిదండ్రులు పెంచి పోషించారు. నిజానికి చిన్ననాడు మీరు క్రింద పడింది, దెబ్బ తగిలింది మీ పొరపాటు వల్లనా లేక నేలతల్లి పొరపాట అని ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? ఇంకా ఆ రోజు కింద పడినప్పుడు అమ్మ నిన్ను లేపి చెయ్యి పట్టుకొని నిలబెట్టి, నాయనా నడవటం ఇలా కాదు, ఇలా ఏదైనా ఆసరగా చేసుకొని నడవాలి, అప్పుడు అడుగులు తప్పు పడవు, నీవు కింద పడవు అని చెప్పి ఉంటే మీ జీవితంలో ఫెయిల్యూర్ని ఎదుర్కోవడం అలవాటు అయ్యేది. జీవితంలో ఏది జరిగినా దానికి కారణం మీరే అన్న సత్యం మీరు గుర్తించాలి. పిల్లలు, ఇంకొక దృశ్యం ఊహించండి. ఈ కాలం పిల్లలు ఎంతగానో అల్లరి చేస్తుంటారు కదా. వంద మందిని సునాయాసంగా కంట్రోల్ చేసే తల్లిదండ్రులు ఆ పిల్లవాడి గోల భరించలేక వాడి చేతిలోని రిమోట్ లాగేసుకుంటే వాడి ఏడుపు లంఘించుకుంటాడు కదా. వాడి ఏడుపు మాన్పించడానికి ఆ తల్లిదండ్రులు చేసేదేంటి? ఏదైతే తీసుకున్నారో అదే ఇచ్చేసి వాడి ఏడుపు ఆపినందుకు బ్రతుకు జీవుడా అంటూ నిట్టూరుస్తారు. ఇలా ఎవ్వరు కూడా పిల్లలను జీవితంలో ఫెయిల్యూర్ను ఎదుర్కొనేలా తయారు చేయలేకపోవడం వలన ఎక్కడ చూచినా పిల్లలు నిర్బలులుగా తయారై జీవోత్సవంలాగా తయారవుతున్నారు. ఈ రకమైన మానసిక ప్రవృత్తి పిల్లలను అతి చిన్న ఫెయిల్యూర్లకే అత్యంత ఘోరమైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితాలను నాశనం చేసుకునే మానసిక రుగ్మత వైపు తీసుకుని వెళ్తుంది. పిల్లలందరూ చిన్ననాటి నుండి ఓటమిని ఎదుర్కోవడం లేదా అధిగమించడం నేర్చుకోవాలి తప్ప ఓటమికి మరొకరిని కారణంగా చూపడం లేదా పలాయనవాదం లేదా అఘాయిత్యం చేసుకోవడం వంటి పనులు ఏ మనిషి వ్యక్తిత్వానికి కూడా శోభించవు. నేను అభయ ఆశ్రయంలో ఉంటున్నాను. చుట్టూ అడవి ప్రాంతం, రకరకాల పక్షులు కనిపిస్తాయి. జనసంచారం ఎక్కువగా ఉండని ప్రాంతం కాబట్టి చిన్న పిచ్చుకలు కూడా ఎంతో స్వేచ్ఛగా ఎగురుతూ ఆహ్లాదంగా కనిపిస్తాయి. నేను ఉన్న గదికి రెండు కిటికీలు ఉంటాయి. ఆ కిటికీకి ఉన్న జాలి కారణంగా గాలి వెలుతురు వస్తుండటంతో నేను కిటికీలు మూయడం తెరవడం చేయకపోవడం వలన చిన్న పిచ్చుక కిటికీ దగ్గర గూడు కట్టడం మొదలుపెట్టింది. అది చూసిన సిబ్బంది దాన్ని తీసివేసి శుభ్రం చేశారు. అది మళ్లీ మరుసటి రోజుకి గూడు కట్టడం, వీళ్ళు తీసేయడం జరిగింది. ఆ ప్రయత్నం అలా జరుగుతూనే ఉంది. ఆ చిన్న పిచ్చుక కూడా అంత పట్టుదలతో మనిషిని కూడా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తుంది కదా అని ఆశ్చర్యం కలిగింది నాకు. కానీ మనుషులు మాత్రం చిన్న ఓటమికే ప్రాణాలు తీసుకుంటున్నారు. పిల్లలు చావే వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని జీవించే కసి ఉన్న మానవ జాతి మనది. అలాంటిది బంగారం లాంటి జీవితాలను బుగ్గిపాలు చేసుకునే రుగ్మతకు గురైనారు ఈరోజు కొద్దిమంది విద్యార్థులు. పిల్లలు, ఎంతటి సమస్య ఎదురైనా మనం ధీరులుగా మారి పోరాడి గెలవాలి తప్ప చిన్న అడ్డంకులకే బెదిరిపోయి పారిపోకూడదు. సూచనలు: ఓటమి కూడా మన మంచికే అన్నది నమ్మండి. ఒక్కోసారి ఓటమి వలన జీవితకాలానికి కావలసిన ప్రేరణ కలుగుతుంది. ఓటమి వచ్చినప్పుడు ప్రయాణానికి కామానే కాని ఫుల్ స్టాప్ కాదు అని ఎరిగి తప్పులను సరిదిద్దుకోండి. మీకంటే ప్రతిభ ఉన్నవాళ్ళు తారసపడితే వాళ్ళు మీ అభివృద్ధికి సాధించే ఘనతకు గీటురాళ్లుగా భావించి మీ ప్రయత్నం మరింత దృఢంగా వెయ్యండి. పోటీ లేని ఏ పరీక్ష అయినా విలువలేనిదిగా ఎంచి పోటీని స్వాగతించండి. ఓటమి లేకపోతే గెలుపు మజా ఎలా తెలుస్తుంది?
ఓటమి మన చుట్టూ ఉన్న కూటమిని పగలగొట్టి నిజమైన స్నేహితులను మిగులుస్తుంది. ఓటమిని తట్టుకోలేక మానసిక వ్యధ ఉంటే నిపుణులను సంప్రదించండి. ప్రపంచంలో ఏ మహానుభావుడి చరిత్ర తీసుకున్నా ఓటమి కథలే అని తెలుసుకొని వాళ్ళ కథలు చదవండి. మీ మేధస్సుకు మరింత పదును పెట్టండి. మీరు కోల్పోయిన స్థానాన్ని మళ్ళీ సాధించి చూపండి. ప్రేరణ మంత్రం: Failures are stepping stones for success and success can't be spelled without you. It's fine to celebrate success, but it is more important to heed the lessons of failure. స్ఫూర్తి. చిన్న పట్టణం, సామాన్య కుటుంబ నేపథ్యం. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, స్కూల్ ఇన్స్పెక్టర్. వారి ఇంట్లో నలుగురు పిల్లల్లో రెండవ వాడు. చిన్నప్పటి నుండి ప్రభుత్వ పాఠశాలలో చదువు. అత్యంత ప్రతిభ గల పిల్లాడు. ఎప్పుడైనా సరే తరగతిలో ప్రథమ స్థానంలోనే ఉండేవాడు. అలాంటిది జీవితంలో మొదటిసారి ఇంటర్ రెండవ సంవత్సరంలో ఫెయిల్ అయ్యాడు. తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. తను కూడా ఎంతో మానసిక క్షోభను అనుభవించాడు. చాలా కసి కలిగింది. ఆ రోజుల్లో తప్పింది ఒక పేపర్లో అయినా విద్యార్థులు మొత్తం పేపర్లు వ్రాసి పాస్ అయితే ఫెయిల్ అన్న మార్కు లేకుండా చేసే సదుపాయం వినియోగించి మొత్తం ఆరు పేపర్లు మళ్ళీ వ్రాశాడు. కాలేజీకి ప్రథమ స్థానంలో నిలిచాడు. తరువాత డిగ్రీ పూర్తి చేసిన వెంటనే అందరూ ఎన్నో ఆశలతో తమ భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకుంటున్న సమయంలో సంతానం లేని వాళ్ళ చిన్నాన్న తనకు వ్యాపారంలో తోడుండమని పిల్లాడు తల్లిదండ్రులను ఒప్పించి హైదరాబాదుకి తీసుకొని వెళ్ళాడు. అంత డబ్బున్న కుటుంబానికి దత్తపుత్రుడు అనుకున్నారు అందరూ. ఆ పిల్లాడు చిన్నాన్నకు తోడు నిల్చొని ఎంతో ఓర్పుతో నేర్పుతో వ్యాపారాలను అభివృద్ధి చేశాడు. అతని మిగతా స్నేహితులందరూ పై చదువులు, వ్యాపారాలు చేస్తూ జీవితంలో స్థిరపడిపోతున్నారు. ఉన్నట్టుండి చిన్నాన్న అతనిని పిలిచి తన అవసరం ఇక లేదని కొంత డబ్బులు చేతికిచ్చి వెళ్ళిపోమ్మన్నాడు. ఊహించలేని ఎదురు దెబ్బ. పెళ్లి కావలసిన సమయంలో ఒక పెద్ద ఓటమి ఇది. ఇంకొకరైతే మానసిక వ్యధతో జీవితాన్ని చిందరవందర చేసుకునేవాళ్ళు. కానీ అతను ఎంతో ఓపికగా వాళ్ళ ఊరికి వెళ్ళి ఏజెన్సీ ఒకటి ప్రారంభించాడు. తమ్ముడు స్థిరపడాలన్న నెపంతో మళ్ళీ ఉద్యోగ ప్రయత్నం చేశాడు. శ్రీరామ్ చిట్స్లో అధికారిగా పనిచేశాడు. కానీ అక్కడ కూడా ఎన్నో ఏళ్లు పనిచేయలేదు. మధ్యలో బ్యాంక్ పరీక్షలు రాస్తూ సుమారు ముప్పై ఏళ్ల వయసులో వైశ్య బ్యాంకులో తన ప్రతిభ మరియు కొద్దిమంది సహాయంతో ఉద్యోగం సంపాదించాడు. మధ్యలో వివాహమయ్యింది. సుమారు ఒక దశాబ్ద కాలం బ్యాంకులో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నత స్థానానికి చేరాడు. నలభై ఏళ్ల వయసులో మళ్లీ ప్రయత్నం చేసి తన ప్రతిభ ఆధారంగా యాక్సిస్ బ్యాంకులో చేరాడు. ఇప్పుడు అతనికి యాభై ఏళ్ళు. యాక్సిస్ బ్యాంక్ ఎస్ఎంఈ వింగ్కి వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. నెలకు మూడు లక్షల పైనే జీతం. తన దగ్గరికి సాయం కోరి ఎవరు వచ్చినా తనకు చేతనైన సాయం చేస్తూ కుటుంబంలో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ జీవిస్తున్నాడు. ఇతని పేరు సుంకు రామప్రసాద్. తాడిపత్రి అభయ ఫౌండేషన్ వ్యవస్థాపక సభ్యుడు. పిల్లలు, ఓటమి వస్తే కుంగిపోయే వాళ్ళు ఒక్కసారి మీ చుట్టూతా ఉన్న వ్యక్తులను చూడండి. ఇలాంటి వ్యక్తులు చాలామందే ఉంటారు. అప్పుడు మీరెలాంటి మానసిక స్థితిలో ఉన్నారో అర్థమవుతుంది.